Sir, first of all, I'm very glad to meet you, sir. My name is Soumit, sir. మాది నూజివీడు ప్రాపర్. ఫస్ట్ మా ఫాదర్ 2023లో పాస్ అవుట్ అయ్యారు సార్. ఇంకా మా మదర్ కూడా సింగిల్ చైల్డ్ సార్. మా తాతయ్య అమ్మమ్మ. మా తాతయ్య వచ్చేసి పారాలసిస్ పేషెంట్ సార్. 2017లో ప్యారలైజ్ అయ్యారు సార్, బెడ్ మీద. మా అమ్మమ్మ గారు వచ్చేసి కొంచెం mental. So she takes care of my grandfather, grandmother and me. 2023లో నేను నూజివీడులోనే మెటాస్ కాలేజ్లో చదివాను సార్. అక్కడే పాస్ అవుట్ అయ్యాను మన ఎన్టీఆర్ యూనివర్సిటీ ద్వారా. 2023లో పాస్ అవుట్ అయ్యాను. ఒక 2 మంత్స్ తర్వాత నేను ఇక్కడ ఎన్జిఓగా లెప్రసీ ఫైలేరియా డిపార్ట్మెంట్లో ఎన్జిఓగా పనిచేసాను సార్, 1 ఇయర్. ఇలాగే మాకు పేపర్లో ఈనాడు పేపర్లో ఇలాగా మన విజయవాడలో స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ నడుస్తుంది, సీడాప్ ద్వారా ఫ్రీ ఎడ్యుకేషన్ B2 level వరకు ఇచ్చి మనకి ఐఈఎస్ వాళ్ళు వీళ్ళు టైఅప్ అయ్యి మా పిల్లల్ని ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చి మొత్తం వాళ్ళే చూసుకొని పంపిస్తున్నారని చెప్పారు సార్. సో అప్పుడు మా మదర్ నేను ఇక్కడికి వచ్చి కనుక్కొని మా ఫ్రెండ్స్ కూడా మా అమ్మ వచ్చింది.
అమ్మ కూడా వచ్చారా?
అమ్మ కూడా వచ్చి ఇంకా జాయిన్ అయ్యాను సార్. జాయిన్ అయ్యాక B2 first అటెంప్ట్లోనే కంప్లీట్ అయ్యాను సార్. ఈ మంత్ 22nd నేను జర్మనీ ఫ్లై అవుతున్నాను సార్. అండ్ నాకు శాలరీ వచ్చేసి 2.7 lakhs.
Yes.
And మా పేరెంట్స్, మా మదర్ ఏమో ఇప్పుడు సో ప్రౌడ్గా ఉంది సార్. ఇంకా అసలు ముందు నేను జర్మనీ వెళ్ళటం కన్నా మేము లోకేష్ గారిని కానీ chandrababu naidu గారిని కలవటం అంటే అసలు మా అమ్మ ఇంకా చాలా ప్రివిలేజ్ సార్ మిమ్మల్ని కలుసుకోవడం, dream come true.
Thank you అమ్మా, very kind of you, thank you.
Sir, good evening sir. Myself Shivaraj sir. నేను కూడా ఒక చిన్న విలేజ్ నుంచి వచ్చాను, భోగూరు అనే గ్రామం నుంచి. మాది కర్నూలు డిస్ట్రిక్ట్ సార్. నేను ఇందాక చెప్పినట్టు లోకేష్ అండ్ అఖిల క్లాస్మేట్ సార్. మేము ముగ్గురం ఒకే నర్సింగ్ కాలేజీలో చదివాము, LVDG college of nursing in Kurnool sir. So మా ఫాదర్ వచ్చేసి ఫార్మర్ సార్, మా మదర్ వచ్చేసి house wife. And I have 4 sisters sir. They got married and I'm ముగ్గురు అక్క వాళ్ళు సార్, ఒక చెల్లెలు సార్.
అక్కలా చెల్లెలా? ఒక చెల్లెలా?
సో నాన్నగారు అందరికీ పెళ్లి చేశారు సార్, నా మీద ఏ భారం లేకుండా పెట్టారు. కానీ మా నాన్నగారు వచ్చేసి చిన్నప్పటి నుంచి చాలా కష్టపడుతున్నారు సార్, చాలా హార్డ్ వర్కరు. సో నాకు ఏ టైంలో కూడా ఇది లేదు అన్న కాకుండా మొత్తం నాకు సపోర్ట్గా ఉండి ఎడ్యుకేషన్ మొత్తం తనే చూసుకున్నారు. సో ఇప్పటికి కూడా నా డ్రీమ్ ఏంటంటే 2025లో వాళ్ళిద్దరి కష్టాన్ని నేను స్టాప్ చేయాలనుకుంటున్నాను సార్. సో మా అక్క వాళ్ళని కానీ, అంటే రీసెంట్ ఒక 3 years back మా పెద్ద అక్క హస్బెండ్ చనిపోయారు sir. So I want to take responsibility of her and her childrens also.
సో that's why నేను ఏమనుకున్నా అంటే ఈ నర్సింగ్ కంప్లీట్ అయిన తర్వాత కర్నూలులో ఒక చిన్న చిన్న హాస్పిటల్లో వర్క్ చేస్తుంటుంది సార్, అమిత హాస్పిటల్ అని. ఒక 8 మంత్స్ చేశాను. ఆ చేసే టైంలో నాకు is నుంచి కాల్ వచ్చింది సార్. Is అని కంపెనీ నుంచి ఇలా మీకు ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేశాము, జర్మన్ లాంగ్వేజ్ నేర్పిస్తాము ఒక 6 మంత్స్, దాని తర్వాత మేమే జాబ్ ఆపర్చునిటీ చూపిస్తాము జర్మన్కి వెళ్ళడానికి అని చెప్పారు సార్. సో దీనికి ఎంత ఖర్చు అవుతుంటే లేదు అంత ఫ్రీగా అని చెప్పారు. ఫ్రీగా అంటే ఎవరు ప్రొవైడ్ చేస్తారు అని నమ్మబుద్ధి కాలేదు సార్ ఫస్ట్. సో తర్వాత చూద్దాం ఒకసారి ఎలా ఉంటుందని వచ్చాను సార్. విజయవాడకు వచ్చాను, చూశాను, ఇక్కడంతా ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి. అలాగే ఇట్లా నా ఫ్రెండ్కి వాళ్ళు కూడా నేను చెప్పాను, ఇలా బాగుంది, చాలా ప్రొవైడ్ చేస్తున్నారు అన్నీ ఫ్రీగానే. అండ్ is and CDAP government ద్వారా అన్నీ ఫ్రీగా ఉన్నాయి, ఫెసిలిటీస్ కూడా బాగున్నాయి. అండ్ మా ట్రైనర్ వచ్చి సీనియర్ సార్ చాలా సపోర్ట్ చేశారు. మమ్మల్ని A1 నుంచి B2 వరకు చాలా పట్టుదలతో నేర్పించారు. ఎలా నేర్చుకుంటే మీరు త్వరగా ఈజీగా మీరు గెటిన్ అవుతారు అన్నట్టు ట్రిక్స్ బాగా చెప్పేసి బాగా సపోర్ట్ చేశారు. ఇక్కడ ఉంటే నాకు ఈ 15,000 20,000లో నా ఫ్యామిలీని అండ్ మా అక్క వాళ్ళని కూడా చూసుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. సో నేను ఒక పెద్ద కల కనాల్సిందే, దానికోసం నేను అబ్రాడ్ వెళ్ళాల్సిందే అని డిసైడ్ అయ్యాను సార్.
Absolutely.
అది మొత్తానికి మీ ద్వారా నాకు ఫుల్ఫిల్ అవుతుంది.
గుడ్.
ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసినందుకు అంటే నాలాంటి పేద విద్యార్థులు ఒక రూరల్ ఏరియా నుంచి అబ్రాడ్కి వెళ్తున్నారంటే చాలా గొప్ప అవకాశం సార్ ఇది.
అవునమ్మా,
అంతా చాలా హ్యాపీగా ఉంది. అండ్ సీడాప్ కానీ is కానీ మా ట్రైనర్ కానీ మీకు మా పేరెంట్స్కి ఎప్పుడు ఆల్వేస్ నాకు సపోర్టింగ్ ఉన్నారు సార్.
Congratulation. Thank you. నమస్తే.
Good afternoon, sir.
Good afternoon.
My name is Vivakini. I'm from Nellore district. Padmavathi కాలేజ్లో బిఎస్సీ నర్సింగ్ కంప్లీట్ చేశాను. నేను సింగిల్ పేరెంట్, గ్రాండ్ పేరెంట్స్ ద్వారా చదువుకోగలిగాను. స్కాలర్షిప్ ద్వారా, గవర్నమెంట్ బెనిఫిట్స్ ద్వారా, అమ్మకి ఒంటరి మహిళ దాని ద్వారానే బిఎస్సీ నర్సింగ్ వరకు స్కాలర్షిప్తో చదువుకోగలిగాను. నాకు డిజైర్ ఉండేది ఫారెన్కి వెళ్ళాలి, ఎలానా జాబ్ తెచ్చుకోవాలి అని. చాలా ట్రై చేశాను, కానీ అంత అమౌంట్ ఎఫర్ట్ చేయలేని పరిస్థితి మాది. ఒక సీడాప్ వాళ్ళు ఒక కాల్ ద్వారా నన్ను అప్రోచ్ అయ్యారు. ఇలా మేము ఫ్రీ ఆఫ్ కాస్ట్తో మిమ్మల్ని పంపిస్తాము, ఫుడ్ మేమే పెడతాము, రూమ్ మేమే ఇస్తాము, B2 level వరకు మేమే నేర్పిస్తాము అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. గాడ్స్ గ్రేస్, మీ గవర్నమెంట్, మన గవర్నమెంట్ చాలా హెల్ప్ చేసింది అని చెప్పి తర్వాత విజయవాడకి వచ్చి 1 ఇయర్ ఇక్కడే ట్రైనింగ్ తీసుకొని జూన్లో B2 complete చేశాను సార్. ఇంటర్వ్యూస్ కండక్ట్ చేసినప్పుడు లుబెక్లో జాబ్ తెచ్చుకున్నాను. జర్మన్ వెళ్ళడమే నా యొక్క డిజైర్ కాదు సార్, నేను ఒక ట్రస్ట్ పెట్టాలని నా బీఎస్సీ నర్సింగ్ నుంచి నాకు అదొక ఆలోచన. అంటే నాలాంటి పిల్లలు ఎంతోమంది స్టడీస్లో వెనకబడిపోవడం, అలా ఎవరో ఒకరిని ఖచ్చితంగా చదివించాలి, ట్రస్ట్ పెట్టాలి అని ఒకటి. మా అమ్మతో చాలాసార్లు డిస్కస్ చేశాను. ఇంత గొప్ప ఆపర్చునిటీ మీరు నాకు ఇచ్చారు, ఖచ్చితంగా నేను చాలామందికి హెల్ప్ఫుల్గా ఉంటాను. Thank you so much.
ఇంట్లో ఒక్కరే అమ్మా?
అన్నయ్య ఉన్నారు సార్, అన్నయ్య ఫ్లిప్కార్ట్ మేనేజర్గా వర్క్ చేస్తారు నెల్లూరులో.
ఎక్కడ? నెల్లూరులో.
Thank you so much.
These are two batches 51 మందిలో 40 మంది సెలెక్ట్ అయినారండి.
అవును,
ఆ balance 11 they are placed in locally. And lot of the parents' backgrounds, if we see, between 1 lakh to 2 lakhs is only their annual income, and they are mostly from BCs and SC background. So మీరు అది చెప్తున్నాను that you are wishing the best future for our youngsters అని చెప్పి. We are all grateful to you for your directions.
No, it is no more than my wishes. మేమందరం కూడా ఏంటంటే ఇప్పుడు దీపక్ రెడ్డి గారు కానీ నేను కానివ్వండి, ఎంటైర్ లీడర్షిప్ here, గౌరవ ముఖ్యమంత్రి గారు కానివ్వండి, ప్రధానమంత్రి గారు కానివ్వండి, ఏంటంటే మన పిల్లలకి మెరుగైన అవకాశాలు కల్పించాలి. చదువుతో పాటు ఇమిగ్రేషన్ ద్వారానే ఎక్కువ అవకాశాలు అనేవి వస్తాయి. నేను కూడా జర్మనీలో 3 నెలలు పనిచేశాను. 2003 2003 సమ్మర్ పనిచేశాను. సో అక్కడున్న వర్క్ కల్చర్, వర్క్ ఎథిక్స్ అన్నీ నాకు అవగాహన ఉన్నాయి. మేమందరం కూడా మాట్లాడినప్పుడు అంటే మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత మనకి ఓమ్ క్యాప్ అని ఒక సంస్థ ఉంది, గతంలో కూడా ఉండేది, కానీ వాళ్ళు పెద్ద ఫోకస్ చేయలేదు, ఇంటర్నేషనల్ ప్లేస్మెంట్స్లో పెద్ద శ్రద్ధ పెట్టలేదు. ప్రధానమంత్రి గారు జపాన్కి వెళ్ళి వచ్చిన తర్వాత అక్కడ జపాన్ ప్రధానమంత్రి గారు చెప్పారు, ఇట్లా మాకు నా హెల్త్ కేర్ వర్కర్స్ చాలామంది కావాలి, హోమ్ కేర్ హెల్ప్ కావాలి, మీ ఇండియా చాలా ఆపర్చునిటీని బాగా చేయండి. జర్మనీ నుంచి కూడా ఎవరు చెప్పారు. అప్పుడు ప్రధానమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. అండ్ ముఖ్యమంత్రి గారు నాకు ఏం చెప్పినా ఇది సింపులెస్ట్ డైరెక్షన్, డిబేట్ ఉండదు, డిస్కషన్ చేస్తాను తప్ప వేరే ఆలోచన పెట్టుకోను. అప్పటి నుంచి ఓమ్ క్యాప్ లీడర్షిప్ని కానివ్వండి, సీడాప్ లీడర్షిప్ కానివ్వండి, మొత్తం మనం మెరుగుపరిచి ఎట్టి పరిస్థితుల్లో నేను వాళ్ళ టార్గెట్ ఇచ్చి కనీసం 50,000 మంది, 50,000 people you should send in health care. That was my target over the next 5 years. కూటమి ప్రభుత్వం 5 సంవత్సరాలు చేయాలి. So you are the first batch.
Yes, sir.
You are the first batch, you are the most important batch. ఎందుకంటే మన పనితీరు బట్టి మనం బాగా చేస్తే they will look at us again. Andhra వైపు చూస్తారు. ఇప్పుడు కేరళ న్యాచురల్గా అనేక కారణాల వల్ల కేరళ అనేది ఎమర్జ్ అయింది హెల్త్ కేర్ ప్రొవైడర్గా. బట్ ఆంధ్ర రాష్ట్రం ఇప్పుడు రావాలంటే మీ అందరిపైన కూడా ఈక్వల్లీ బాధ్యత ఉంది. సో నేను కూడా అందరినీ కోరేది ఒక పట్టుదల, ఒక కమిట్మెంట్తో పనిచేయాలి. ఇప్పుడు చెల్లి అనింది చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు, ఇక్కడ కొంతమంది చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కొన్న వారు ఉన్నారు. అది దేవుడి పరీక్ష అమ్మా. అందరికీ ఏమనుకుంటారంటే జీవితం అనేది స్ట్రైట్ లైన్ ఎవ్వరికి ఉండదమ్మా. నా జీవిత ప్రయాణం చూడండి, 2019 నుంచి 24 వరకు చూడండి, హైయెస్ట్ ఆఫ్ the highest చూసా, లోయెస్ట్ ఆఫ్ the lowest చూసా. కానీ ఒకటే అనుకున్నా, ఒక లక్ష్యం పెట్టుకున్నా, నేను ఇది సాధించాలి, అది సాధించాలంటే నేను ఏం చేయాలి, నా లక్ష్యం ఏంటి, chandrababu naidu గారు ముఖ్యమంత్రి చేయాలి. ఎందుకంటే దారి తప్పిన రాష్ట్రం సరైన దారిలో ఆయన ఒక్కడే పెట్టగలుగుతాడు. ఆయనకు పట్టుదల ఉంది, కమిట్మెంట్ ఉంది, చేయాలని తపన ఉంది.
ఆయన నాయకత్వం నమ్ముకున్నవారు. దానికి అది చూసుకుని మేము అందరూ కమిటెడ్గా పనిచేసినాం. నేను నడిచే పాదయాత్రలో కంటిన్యూస్గా నాతో ఉన్నారు. మేము స్ట్రాటజీ డిస్కస్ చేసాం. ఫీల్డ్లో కూడా ఉన్నప్పుడు ఎవ్రీడే ఈవినింగ్ 6:30 7కి పూర్తయింది ఒక గంట గంటన్నర కూర్చొని మాడుకున్నాను సరదాగా, ఏం చేస్తే బాగుంటుందిరా. అందుకే నాకు కూడా అర్థమైంది ఆంధ్ర రాష్ట్రంలో యువకుల ఆస్పిరేషన్స్ ఏంటని. బాబు సూపర్ 6 తొలి హామీ 20 లక్షల ఉద్యోగాలు తొలి, 20 lakh jobs. అది చాలా సీరియస్గా తీసుకుంటున్నాం మేము ఇక్కడ. ఏదో ఒక నంబర్ ఇచ్చేసాం అయిపోయిందిరా, ఏదో లెక్కలు రాసుకుంటే వెళ్దాం అనేది కాదు. కమిట్మెంట్, ఒక పట్టుదలతో చేస్తున్నాం. అందుకే స్కిల్ డెవలప్మెంట్ కూడా ఇప్పుడు నైపుణ్యం పోర్టల్ కూడా మనం సెప్టెంబర్లో we're going to launch. నిన్న కూడా సీఎం గారు అడిగారు, నేను చూడాలి సార్ మీరు అయిపోయారు, రెండోసారి వెయిటింగ్ నేను చేయాలి. సీఎం గారు కూడా అడిగారు ఎంతవరకు వచ్చింది. సీఎం గారు కూడా నిన్న అడిగారు ఎప్పుడు లాంచ్ చేద్దాం ఏంటని. సో మాకు కూడా ఏంటంటే we are very focused on job creation. మన రాష్ట్రంలోనే కాదు, మన దేశంలోనే కాదు, ప్రపంచంలో ఎక్కడ ఉద్యోగాలు ఉన్నా మనోళ్ళు ఉండాలి. ఇప్పుడు సీఎం గారు విజన్ ఎట్టు ఉంటుందంటే, ఇప్పుడు IT, ఆయన he sensed ఐటీలో పొటెన్షియల్ ఉందని సరైన నిర్ణయాలు తీసుకున్నారు. గ్లోబల్ వర్క్ ఫోర్స్లో ఇండియన్స్ తీసుకుంటే దాంట్లో 30% ఇప్పుడు తెలుగులో వచ్చేసారు IT, 30%. Similarly ఇప్పుడు నర్సింగ్లో రావాలి, వేరియస్ అదర్ మన even drivers, is huge opportunity in Europe. Then there opportunity in next generation technologies like quantum computing, AIML, అది బిగ్ ఫోకస్ మాకు. ఇట్లా సెక్టర్ వారికి వెళ్ళి ఎక్కడెక్కడ అవకాశాలు ఉన్నాయో మేము ఎత్తుక్కుని కరెక్ట్గా బ్యాక్గ్రౌండ్ మేము బాగా ఎడ్యుకేషన్ కానివ్వండి, అదేవిధంగా మీకు ఇప్పుడు లాంగ్వేజ్. ఇప్పుడు ఒక డిస్కషన్ ఏంటంటే మీరు మళ్ళీ చదివి గ్రాడ్యుయేట్ అయ్యి మళ్ళీ ఇంకో సంవత్సరం చదువుతున్నారు. నేనేమన్నానంటే this should become part of our curriculum. Option అక్కడనే ఇచ్చేసేయండి పిల్లలకి. జర్మనీ అవకాశం ఉంది, Japanese, so you don't waste time. మళ్ళీ 1 year అనేది ఎంతనో బ్రేకే కదా, 1 year అనేది ఒక బ్రేక్ వస్తుంది. ఆ బ్రేక్ అనేది ఉండకూడదు, కంటిన్యూటీ ఉండాలి అనేది ఒక ఆలోచన మేము పెట్టుకున్నాం. సో వాస్తవంగా నేను కూడా నేర్చుకుంటున్నా, ఇది నాకు కూడా కొత్త ఫీల్డ్. నేను ఒకప్పుడు బ్యాక్ బెంచర్ని కదా, సో నాకు కూడా నేను కొత్త ఫీల్డ్, I'm also learning. So అందుకే ఓం క్యాప్ని కూడా బలోపేతం చేసాం, సీతా శర్మ గారిని తీసుకొచ్చాం. మా లక్ష్యం కూడా ఏంటంటే మిమ్మల్ని మీరు వెళ్ళిపోతాం కాదు, మీరు వెళ్ళి అక్కడ పనిచేస్తాం కాదు, టైం టు టైం అప్గ్రేడేషన్ కూడా చేయాలి అక్కడికి వెళ్ళిన తర్వాత. That we also want review that. అదేవిధంగా ఒక సెక్యూరిటీ నెట్ అనేది మీకు ఉండాలి. పొరపాటున అయినా చిన్న ఇన్సిడెంట్ అయినా మీకు I want you to be clear that మొత్తం స్టేట్ మీతో ఉంది, రాష్ట్రం మీ వెనకాల ఉంది. సో ఓమ్ క్యాప్లో we want create a very streamline registration mechanism. So మీరు ఎక్కడున్నారో మాకు తెలుస్తుంది, మీకు ఏమైనా ఇబ్బంది ఉందంటే ఇమ్మీడియట్గా స్పందించడానికి ఒక ఎకో సిస్టమ్ ఇప్పుడు మనం ఏర్పాటు చేస్తున్నాం. ఒక మాట చెప్పాలంటే మా అందరి భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది.
ఎందుకంటే you should make us proud, be very focused. నిన్న నేను రాత్రి I was going through an Instagram video. అక్కడ ముఖేష్ అంబానీ గారు 3 రీజన్స్ ఫర్ సక్సెస్ చెప్తూ ఒక్క రీజన్ ఆయన చెప్పారు, there is no substitution to hard work. So there is absolutely no substitution for hard work. కష్టపడాలి, పట్టుదలతో పనిచేయాలి. జర్మనీలో కొంచెం వర్క్ ఎథిక్ అనేది చాలా ఎక్కువ. సో వాళ్ళు 10 hours అంటే 10 hours పని చేయాలి. 11 10 hours 1 minute పని చేస్తే యూనియన్లు వచ్చేస్తాయి అక్కడ. సాటర్డే సండే ఈమెయిల్స్ పంపిస్తే గొడవలు అవుతాయి అక్కడ. నేను మా బాస్ ఒకరోజు గొడవ పెట్టారు, సాటర్డే ఎందుకు పంపిస్తున్నారా నాకు ఈమెయిల్, నాకు అనవసరం ఏం పని తలకాయ నొప్పిదని. వర్క్ ఎథిక్ అనేది చాలా డిఫరెంట్ ఉంటుంది. You should learn, you should gel. సెప్టెంబర్లో వెళ్ళే వాళ్ళైనా మంచిగా వెదర్లో వెళ్తున్నారు. September winters are very cold, కానీ అలవాటు అయిపోతుంది. ఇలా లేయరింగ్ చేయాలి, మంచి షూస్ వేసుకోవాలంటే మంచి గ్లౌజ్ వేసుకుంటే చాలు. లేయరింగ్ చేసుకుంటే you'll be absolutely fine. It's a different experience. మీరు అందరూ చాలా డైవర్స్ బ్యాక్గ్రౌండ్స్ నుంచి వచ్చారు. ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ గర్వపడే విధంగా పనిచేయండి. మీరు వెళ్ళిన తర్వాత కూడా అవకాశాలు ఏమేమి ఉన్నాయనేది మీరు కూడా టైం టు టైం వాచ్ చేయండి, మాకు కూడా తెలియజేయండి. మేము కూడా ట్రైన్ చేసే అవకాశం ఉంటుంది. చేసి మన పిల్లల్ని ఇంకా తెలుగు వాళ్ళని ఇంకా ఎక్కువ మంది పంపించాలని ఒక లక్ష్యంగా మేము పనిచేస్తాం. మీ సైడ్ నుంచి ఏమైనా సజెషన్స్ ఉన్నాయా? How to improve the program, ఏం చేస్తే బాగుంటుంది?
సార్, ఇప్పటికీ ప్రోగ్రామ్ మీద చాలా మందికి అవేర్నెస్ లేదు సార్. అంటే మనం చెప్పినా కూడా స్కిల్ డెవలప్మెంట్ అది స్కామ్లో మేము రాము అంటున్నారు. కానీ వచ్చి అక్కడి వరకు వచ్చి అక్కడ కన్సల్టెంట్స్తో మాట్లాడితేనే what is what అని వాళ్ళకి తెలుస్తుంది సార్. అంటే అడ్వర్టైజింగ్ కానీ అది ఇంకా కొంచెం అందరికీ చేరేలాగా చేస్తే.
అందుకే మిమ్మల్ని పిలిచింది ఈరోజు. సక్సెస్ బ్రీడ్ సక్సెస్ తల్లి.
ఇప్పుడు అది కూడా అడ్వర్టైజ్మెంట్ కూడా ఇప్పుడు నేను చూసిన
సో నేను కూర్చుని మాట్లాడమ్మా, కూర్చుని మాట్లాడదాం మరి.
ఇప్పుడు మేము చూసినా కూడా ఆ అడ్వర్టైజ్మెంట్ అనేది ఏమన్నా లాస్ట్ పేజెస్లోనే అలా ఉంటుంది, కానీ కొంచెం హెడ్లైన్స్గా వస్తే కొంచెం డీటెయిల్గా అర్థమవుతుంది.
కార్నర్లో వస్తుంది. కార్నర్.
నో, మనం ఏం చేయాలంటే more than advertisement, I will do advertisement, but word of mouth కూడా. So I request all of you to give candid videos. Okay, మమ్మల్ని పొగడాల్సిన అవసరం లేదు ఇక్కడ. ఏంటంటే మీరు ఎట్లా అవకాశాలు వినియోగించుకున్నారు, మిమ్మల్ని చూసి ఇంకా 10 మంది ఎట్లా తయారు చేయొచ్చు అనేది మీరు ఆ వీడియోస్ ఇస్తే అంటే we'll also get it into social media. మా ఫోకస్ అది, మిమ్మల్ని చూసి మీ సక్సెస్ చూసి ఇంకా 10 మంది తయారవ్వాలి. మీరు కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత టైం టు టైం మీరు పడుతున్న కష్టాలు కూడా మాట్లాడాలి, తప్పేం లేదు. ఎందుకంటే జీవితంలో స్ట్రేట్ లైన్ ఉండదు తల్లి, హైస్ ఉంటాయి, లోస్ ఉంటాయి. సో అవేర్నెస్ అదొకటి. ఇంకేం చేయాలి చెప్పండి?
సెంటర్స్ కూడా మన ఏపీ తప్పించి.
మిగతా స్టేట్స్ అన్నింటిలో ఉన్నాయి sir.
Examination, yeah, I know. అది I'm working on that. I'll solve that problem.
అది సెంటర్స్ అనేవి మన స్టేట్లో అట్లీస్ట్ ఒక వైజాగ్ నుంచి అనంతపురం వరకు అట్లీస్ట్ ఒక 5 to 6 centers అలాగా ప్రొవైడ్ చేస్తే it's really better for us.
Yesterday ఎత్రావల్తో MoU చేసాం sir. Request.
No, we'll get it done. No, we will get it done. That is our responsibility. We'll do that.
Sir, అలా చేస్తే మన తెలుగు వాళ్ళకు కూడా ఎక్కడ దూరం వెళ్ళాల్సిన పని లేదు, ఎలాగో ఫ్రీ బస్ ఉంది, సరదాగా వెళ్ళి సరదాగా వస్తారు.
నీకు లేదులే,
నాకు లేదు సార్, లేడీస్ కోసం sir, but it will be better sir.
మా అక్క చెల్లెలకి ఉంది.
అవునా? సో వాళ్ళకు కూడా కొంచెం ఎలాగో తెలుగు వాళ్ళే కదా, కమ్యూనికేషన్ కూడా చాలా బిల్డ్ అవుతుంది.
Yeah.
సో చాలా బెస్ట్గా పర్ఫామ్ చేయగలరని నా ఒపీనియన్ సార్. సో సెంటర్స్ అనేవి చాలా important.
See, no centers I'll take care. No, philosophical note, free bus ద్వారా రాబోయే 3 సంవత్సరాలు చాలా మార్పు చూడబోతున్నాం. ఎందుకంటే ఉమెన్ ఇన్ వర్క్ ప్లేస్ అనేది ఆంధ్ర రాష్ట్రం చాలా పెరిగిపోతుంది. I expect at least 25% improvement. So అది వస్తేనే, ఎందుకంటే నేను గమనిస్తా కదా, ఆర్థిక స్వాతంత్రం వస్తేనే సమాజంలో మార్పు అనేది వస్తుందమ్మా. నేను నా ఇంట్లో చూస్తూ ఉంటా కదా, ఇప్పుడు బ్రహ్మిని కానీ అమ్మ కానీ వాళ్ళ వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడతారు, వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటారు. ఇప్పుడు Brahmani runs the company end to end. In fact I'm the dependent. ఇంట్లో I'm depending on her to pay my credit card bills. ఎందుకంటే నేను గడిచిన 5 సంవత్సరాల్లో కూడా చూసా కదమ్మా, వాడక భాషలో కొన్ని పదాలు ఉంటాయి. నేను కూడా ఎక్కువ మాట్లాడుతున్నాను, మీరందరూ కూడా మాట్లాడాలి. గాజులు తొడుక్కున్నావా, చీర కట్టుకున్నావా, అమ్మాయిలాగా వ్యవహరించొద్దు, అమ్మాయిలాగా ఏడవద్దు అంటారు. అగ్రీడా? అమ్మాయిలు చెప్పండి, ఆడపిల్లలు చెప్పండి, కరెక్ట్ కదా? అది నేను నమ్మను. దాన్ని ఫుల్ స్టాప్ పెట్టాలనేది బలంగా నేను అంట. ఆ వాడక భాష నుంచి కూడా తీసేయాలి. సో నేను కూడా సీరియస్గా వర్కౌట్ చేస్తున్నాను. మొన్న కూడా మేము జనరల్గా క్యాబినెట్ మీటింగ్ జరిగే రోజు మంత్రులు మేము కొంతమంది కూర్చొని బ్రేక్ఫాస్ట్ చేస్తాం, జస్ట్ క్యాజువల్గా. అంటే గడిచిన 15 రోజుల్లో ఏం జరిగింది, ఏమైనా పొరపాటు ఏమైనా జరిగిందా, కరెక్షన్ ఏం చేసుకోవాలని మేమందరం డిస్కస్ చేస్తాం. అంటే any of the ministers can come. Almost ఒక మినిమం ఒక 17 నుంచి 18 మంది మేము కూర్చొని మాట్లాడతాం ఎవ్రీ. అక్కడ కూడా ఇదే డిస్కషన్. నేను స్త్రీ శక్తి లాంచ్ చేసినప్పుడు నేను బాబు గారిని పవన్ అన్ని కోరా, ఒక చట్టం తీసుకొద్దాం, సినిమాలో కూడా వాడకూడదు ఈ పదాలు, ఎందుకంటే cinema has lot of influence on society.
Yes sir.
So సినిమాలో వాడకూడదు, ఒకవేళ వాడితే ఆ సినిమా రిలీజ్ కాకూడదు, దాని తర్వాత మళ్ళీ అవి తీయేస్తే సినిమా రిలీజ్ చేయొచ్చు అని. సో నేను బలంగా నమ్మేది ఒకటి, సమాజంలో మార్పు రావాలంటే కేజీ నుంచి ఇది స్టార్ట్, అంటే కిండర్ గార్డెన్ నుంచి ఇది స్టార్ట్ అవ్వాలి, అంటే అంగన్వాడీ నుంచి స్టార్ట్ అవ్వాలి. ఇప్పుడు ఫస్ట్ సెకండ్ క్లాస్ టెక్స్ట్ బుక్లో కూడా మీరు చూస్తే ఇంటి పనులు చేసే ఫోటోలు ఉంటాయి, అంతా ఆడవాళ్ళు చేసే ఫోటోలు.
Yes sir.
అది ఇయర్ మార్చాం, 50-50 చేసాం.
Equal. నేను I believe in that equality. Second, మొన్న I met the women India cricket team, Indian women cricket team. I met with all the cricketers. మన అమ్మాయి ఉంది, కడప అమ్మాయి, she's going to play for India this time. So అక్కడ we are all talking. అప్పుడు కెప్టెన్ గారు ఒక మంచి మాట అన్నారు, సార్ మీ బుక్స్లో స్పోర్ట్స్ సంబంధించి గల ఎంతమంది మహిళల ఫోటోలు నేను అడిగింది. కరెక్టే కదా, లేదు కదా. So I took lot of input. So అట్లా ఏంటంటే ఒకటి మనం కంపల్సరీ ఇది కేజీ నుంచి పీజీ వరకు మహిళల్ని గౌరవించాలా, అన్నిట్లో సమానం అనేది ఒకటి. రెండోది, మీకు ఎప్పుడైతే ఆర్థిక స్వాతంత్రం అనేది వస్తుందో ఆటోమేటిక్గా మార్పు అనేది మీరు చూస్తారు ఆటోమేటిక్గా. ఎందుకంటే పాదయాత్రలో ప్రత్యేకంగా పెనుగొండ నియోజకవర్గం నుంచి ఎవరున్నారు? పెనుగొండ నుంచి వచ్చిన వాళ్ళు. పెనుగొండ ఊరా? ఊరు తిరువూరు. పెనుగొండ నియోజకవర్గం అనంతపూర్లో కియా ఫ్యాక్టరీ ఉంది. అక్కడ పాదయాత్ర చేసినప్పుడు చాలామంది చెల్లెలు నన్ను కలిసారు. అక్కడ ఒక ఆమె చెప్పింది, ఆమెకి సుమారుగా 35 నుంచి 40 వేల రూపాయల జీతం వస్తుంది ఇప్పుడు. దాని ముందర ఏం చేసేవాడు తల్లి అన్న, హౌస్ వైఫ్ అని. ఇప్పుడు ఎలా ఉందంటే ఇల్లంతా నేనే నడిపిస్తున్నాను అన్నా నేను చాలా గర్వంగా చెప్పింది. ఆ మార్పు రావాలి. సో అప్పుడు మీరు మీ సొంత కాలం మీద నిలబడితే ఆటోమేటిక్గా సొసైటీలో కూడా మార్పు వస్తుంది. So you are a torch bearers. I take your feedback అమ్మా, we will implement on this. ఎందుకంటే మేము కూడా చాలా నేర్చుకుంటున్నాం. Being the first, you are the first batch. Target is very stiff. Ganesh సార్కి టార్గెట్ is very stiff. ఆయన ఇంకా అడుగులేస్తున్నారు నేను నన్ను, we are still crawling. ఏంటి సార్ అంతే కదా, బోర్ల పడ్డాం అంతే, పిల్లల ట్రజెక్టరీలో బోర్ల పడ్డాం. ఇంకా ఇప్పుడు చేయాలి, I think work చాలా చేయాలి. I think lot of motivation మనకు కూడా. It's nice to see results come, but I think lot of target in front of us. Sitaji, you have to make sure that all of them are registered, they are carefully tracked. We have to also figure out a mechanism to give them a career sort of a guidance. That is equally very, very important. So we discussed about having a portal and all that call center, so that you now work with Ganesh sir. Let's get that also rolling, so that they should have a safety net in case of any challenges that they might have at workplace or anything. The safety net is always available. There is Government of Andhra Pradesh, Government of India behind them. With that confidence, they should go there. Yeah. Good. So congratulations, Amma. Make us proud. Work hard. And sky is the limit. Always aim high. ఒకటే చెప్తున్నా, never be satisfied in life అమ్మ. నాకు బాబు గారు నేర్పించింది అది. ఒకరోజు ఒకటి సాధిస్తే ఇమీడియట్గా నెక్స్ట్ ఏంటంట, ఇదైపోతే నెక్స్ట్ ఏంటంట. మ్యాక్సిమం మాకు బాబు గారు ఇచ్చేది 30 సెకండ్స్ ఆఫ్ సాటిస్ఫాక్షన్, దానికన్నా ఎక్కువ ఇవ్వరు. నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి, కంటిన్యూస్గా మమ్మల్ని డ్రైవ్ చేస్తారు. సో అది మాకు హార్డ్వేర్ అయిపోయింది అందరం. మాకు ఇప్పుడు సాటర్డేలే సండేలే, ప్రతిపక్షంలోనే సాటర్డే సండే ఉండేది, మా అసలు ఇప్పుడేం లేదు. బాబు గారు కూడా చూస్తే వే హీస్ వర్కింగ్, నిన్న ఒక్క మీటింగ్కి వైజాగ్ వెళ్ళి వచ్చేసారు, టక్ అని టక్కని వెళ్ళి వచ్చేసారు. ఆ వయసులో కుర్రోడ్లా పరిగెడుతున్నాడు. దీపక్ నేను కూడా పరిగెత్తలేము ఆయన స్పీడ్, ఇద్దరం కూడా ఆయన స్పీడ్ మీద అందుకోలేమని. So you should make us proud. కసితో పనిచేయండి, ఒక ఫైర్ అమ్మా, మీ అందరిలో ఫైర్ ఉంది. మీరు ఈరోజు ఈ స్థాయికి వచ్చారంటే మీలో ఫైర్ ఉంది. Don't let that fire go away from you. ఆ బెల్లిలో ఫైర్, హంగర్ ఉంటేనే మనం సాధించగలుగుతాం. Because I see Brahmani, she is also never satisfied, she never satisfied. ఆ క్వార్టర్ మంచి రిజల్ట్ వస్తే వచ్చింది, కానీ ఈ పద్ధతులు నేను మిస్ అయ్యాను అంటుంది, ఇంకా చేసుంటే ఇది బాగుండేది కదా అని ఉంటుంది. సో I see continuous ఆ ఫైర్ ఉంటేనే మనం సాధించగలుగుతాం. So should be very focused. Good, congratulations and all the best. Thank you అమ్మా. కమ్.